గారు, తెలంగాణ జానపద కళాకారుడు, గాయకుడు మల్లెపు నరసింహ గారు, మైనార్టీ నాయకుడు, క్రాఫ్ట్ టీచర్ బాల్మియా గారు ఈ కార్యక్రమానికి విచ్చేసిన అందరికీ స్వాగతం పలుకు. ఈరోజు ఆగస్టు ఇరవై తొమ్మిది జాతీయ క్రీడా దినోత్సవంగా భారతదేశం మొత్తం సంబరాల్లో మునుగుతుంది. క్రీడలంటే శారీరక దారుఢ్యానికి ప్రతీక. అటువంటి క్రీడల్లో భారతదేశంలో హాకీ రంగంలో హాకీ మాంత్రికుడుగా మన జాతీయ క్రీడ హాకీ. ఇప్పుడంటే లేనిపోని ఆటలు వచ్చి ఆ దీన్ని అడుగున మరుగున పడేసినాయి, కానీ హాకీ ఒకప్పుడు అద్భుతమైన ఆట, మన జాతీయ క్రీడ. అటువంటి హాకీ మాంత్రికుడు ధ్యాన్ చంద్ గారు పంతొమ్మిది వందల ఐదు ఆగస్టు ఇరవై తొమ్మిది అలహాబాదులో శారదా సింగ్, సోమేశ్వర్ సింగ్ అనే పుణ్య దంపతులకు జన్మించాడు. రాజ్పుత్ వంశం వారిది. ఆయన డిసెంబర్ మూడు పంతొమ్మిది వందల డెబ్బైలో కాలేయ వ్యాధితో మరణించాడు. ఆ రోజుల్లో వాళ్ళ నాయన ఇండియన్ ఆర్మీలో పనిచేసేవాడు. అతనికి ఇద్దరు సోదరులు, రూప్ సింగ్, మూల్ సింగ్, వారు కూడా క్రీడాకారులే. వీళ్ళ నాయన ఇండియన్ ఆర్మీలో పనిచేస్తూ భారతదేశంలో వివిధ ప్రాంతాలకు బదిలీ అవుతున్న సందర్భంలో ఇతడు మొదట రెజ్లింగ్ ఆటగాడు. అలీగఢ్ ముస్లిం యూనివర్సిటీలో పట్టా సాధించాడు, ఉన్నత చదువులు చదివాడు. ఆ రోజుల్లో రెజ్లింగ్ ఆడుతూ హాకీ పట్ల మక్కువ పెంచుకొని వెన్నెల వెలుగుల్లో, చాంద్ అంటే చందమామ, వెన్నెల వెలుగుల్లో రాత్రిపూట హాకీని ప్రాక్టీస్ చేసేవాడు. ఆ విధంగా ధ్యాన్ చంద్ అని కూడా అంటారు, చంద్రునితో పోలుస్తారు. ఆ విధంగా ఆడుతూ ఆడుతూ అతడు భారతదేశంలో పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిది, పంతొమ్మిది వందల ముప్పై రెండు, పంతొమ్మిది వందల నలభై ఆరు వరుసగా మూడు సార్లు ఒలింపిక్ క్రీడల్లో భారతదేశానికి బంగారు పతకాలు సాధించి మన దేశ ప్రతిష్టను ఉన్నత శిఖరాలకు తీసుకువెళ్లిన మహనీయుడు. చివరిగా బెర్లిన్లో ఒలింపిక్ ఉన్నప్పుడు జర్మన్ నియంత హిట్లర్ గారు అంటే ఈ గోల్స్ చూసి మంత్రముగ్ధుడై, నీవు మా భారతదేశం అంటే మా భారతదేశం వదిలి మా దేశం నీకెంత ధనమైనా ఇస్తానంటే ధ్యాన్ చంద్ ఒక్కటే మాట అన్నాడు, నేను ధనానికి అమ్ముడవోను, ధనం కన్నా నా దేశభక్తి మిన్న, నా ఆత్మాభిమానం చంపుకొని నేను ఎవరికి అమ్ముడబోయే వ్యక్తిని కాదు, నా దేశభక్తి నాకు మిన్న అని చాటిన మహనీయుడు ధ్యాన్ చంద్ గారు. నూట ఎనభై ఐదు ఆటల్లో హాకీలో ఆడి ఐదు వందల డెబ్బై గోల్స్ సాధించిన మహనీయుడు. పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిది నుంచి అరవై నాలుగు వరకు హాకీ ఫీల్డ్ హాకీ ఈవెంట్ను ఒలింపిక్ క్రీడలు ఎనిమిది సార్లు జరిగితే ఏడు సార్లు ఈవెంట్ను సాధించుకున్న మహనీయుడు ధ్యాన్ చంద్ గారు. ఆ విధంగా ఆయన భారతదేశంలో ఇంత క్రీడల్లో ఇంత పేరు తీసుకొచ్చినందుకు భారతదేశ అత్యున్నత పౌర పురస్కారం మూడవది పద్మభూషణ్ సత్కారం ఇచ్చి ఆయనను గౌరవించడం జరిగింది పంతొమ్మిది వందల యాభై రెండులో భారత ప్రభుత్వం. ఈ రోజు మన భారత రాష్ట్రపతి గారు ధ్యాన్ చంద్ పేరిట ఆయన గౌరవార్థంగా ఏర్పరిచిన మేజర్ ధ్యాన్ చంద్ ఖేల్ రత్న అవార్డు ఈ రోజు ఆయన జయంతిన భారతదేశంలో అత్యున్నత క్రీడాకారునికి ప్రదానం చేస్తారు. అదేవిధంగా ఆ రోజు మహాభారతంలో ప్రసిద్ధులైన ద్రోణాచార్యు అర్జున్ అవార్డులను కూడా ఈ రోజు క్రీడల్లో అందజేస్తారు. అంత శుభదినం క్రీడలకు ఈ రోజు శుభదినం కనుక అటువంటి క్రీడల్లో ఇంత పేరు ప్రతిష్టలు సాధించిన ధ్యాన్ చంద్కు ఢిల్లీలో ధ్యాన్ చంద్ స్టేడియం అని అతని నిలువెత్తు విగ్రహం, అతడు చివరికి ఝాన్సీలో ఉత్తరప్రదేశ్లో స్థిరపడ్డాడు. అక్కడ ఝాన్సీలో ఒక కొండ పైన ఆయన భారీ నిలువెత్తు విగ్రహం కూడా ప్రతిష్ఠించడం జరిగింది. కనుక ఇటువంటి క్రీడల్లో ఉన్నత శిఖరాలు ఎదిగిన అటువంటి మహనీయుని క్రీడారంగం వ్యక్తులే కాదు, అందరూ ప్రతి ఒక్కరూ ఏదో ఆటలో ప్రసిద్ధులైంటారు. ఆటలు శారీరక దారుఢ్యానికి విజ్ఞానానికి ప్రసిద్ధి అని తెలియజేస్తూ ఆ మహనీయుని మనం నిరంతరం మన భారతదేశంలో ఆ సూర్యచంద్రులు ఉన్నంత వరకు అతని పేరు క్రీడారంగంలో చిరస్థాయిగా నిలిచిపోతుందని తెలియజేస్తూ ముగిస్తున్నాను.
జోహర్ ధ్యాన్ చంద్కు, జోహర్ ధ్యాన్ చంద్కు.
జోహార్ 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 జోహార్.
జోహార్ జోహార్.
కొనసాగిద్దాం ధ్యాన్ చంద్ ఆలోచన విధానాన్ని,
కొనసాగిద్దాం, కొనసాగిద్దాం,
కొనసాగిద్దాం, కొనసాగిద్దాం,
కొనసాగిద్దాం ధ్యాన్ చంద్ ఆలోచన విధానాన్ని,
కొనసాగిద్దాం,
కొనసాగిద్దాం, కొనసాగిద్దాం, కొనసాగిద్దాం,
కొనసాగిద్దాం మహనీయుల ఆలోచన విధానాన్ని.
కొనసాగిద్దాం.
జై భారత్,
కొనసాగిద్దాం. జై భారత్,
జై భారత్, జై
జై హింద్.
జై హింద్.
హింద్.